నేడు మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తూ సమాజ స్థాపనకు కృషి చేస్తున్నారని ఖమ్మం కలెక్టర్ ముజామిల్ ఖాన్ అన్నారు. చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు ఖమ్మంలో ఘనంగా జరిగాయి. ఈ క్రమంలో కలెక్టర్ ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఒక మహిళగా ఉద్యమం చేసి అనేక వర్గాల ప్రజలకు ఐలమ్మ ఆదర్శంగా నిలిచిందన్నారు. నేడు అమ్మాయిలు చదువు, ఉద్యోగాలలో నిలదొక్కుకోవడం ఆనందంగా ఉందన్నారు.
వీరనారి చాకలి ఐలమ్మ గారు, జోహార్ వీరనారి చాకలి ఐలమ్మ గారు. సాధిద్దాం, సాధిద్దాం, ఐలమ్మ గారి ఆశయాలు సాధిద్దాం, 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 ఐలమ్మ గారి ఆశయాలు సాధిద్దాం.
నిజంగా మన భారతదేశ సంప్రదాయాన్ని మనం నమ్మాలంటే, అందరు ఒక్కరని మనం నమ్మాలంటే మనసులో అందరు ఒక్కరిలాగా మనం భావించాలి. ముందు ఈ భేదభావాల్ని తేడాల్ని తీసి పడేసేది కూడా మనమే, చేయాల్సింది కూడా మనమే. అంటే ఎలా? అది మా జాయింట్ కలెక్టర్ గారు చెప్పినట్టు పోరాటాలకి ఉద్యమాలకి చోటు ఉంది ఖచ్చితంగా, కానీ అన్నిటికన్నా పెద్ద ఉద్యమం మన స్కూల్లో జరిగే ఉద్యమం. చదువును ఒక ఆయుధంలా పెట్టుకొని ముందుకు వెళ్ళాలి, కానీ చదువుని వదులుకో వదులుకుంటే మనం ఎక్కడికి వెళ్ళలేము. ఆ ఆలోచన కూడా ఇటువంటి మహనీయులే మనకి ఇచ్చారు. అంటే సమానత తీసుకొని రావాలంటే ఎలా? ఇప్పుడు మనకి తరతరాలుగా అందేది ఒక ఆయుధం చదువు, ప్రత్యేకంగా మహిళలకండి. స్కూల్ స్కూళ్ళు తిరిగినప్పుడు జేసీ గారికి నాకు ఇద్దరికి, బీసీడీఓ గారికి కూడా అలవాటు ఉంది. మధ్యాహ్నం భోజనాలు అయినా స్కూల్కి వెళ్ళి పిల్లలతో మాట్లాడడానికి చాలా సంతోషంగా ఈ మధ్యన ఏ స్కూల్కి వెళ్ళినా కానీ దాంట్లో అరవై శాతం అమ్మాయిలు కనిపిస్తున్నారు. చిన్నప్పుడు కూడా ఒక మాట నమ్ముండే మేమంతా, వేదిక పైన ఉన్న పెద్దలు ఒప్పుకుంటారో లేదో కానీ మా తరం అమ్మాయిలే బాగా చదువుతారు. మేము కొంచెం టెన్త్ ర్యాంక్ తర్వాత మేము ఉండేవాళ్ళం, కానీ ఫస్ట్ నుంచి టెన్త్ ర్యాంక్లో వాళ్ళే లాగేవారు. ఇప్పుడు ఏ క్లాస్కి వెళ్ళినా కానీ అమ్మాయిలు చూస్తే ఎంత సంతోషంగా ఉందంటే అండి, చదువుతున్నారు, వాళ్ళ నుంచే మార్పు వస్తుంది. మనం ఒక నమ్మే వాళ్ళ ముందు ఒక అబ్బాయి చదువుకుంటే ఒక తరం, అమ్మాయి చదువుకుంటే తరతరాలుగా మార్పు వస్తుందని నమ్మేవాళ్ళం. ఆ మార్పుని మనం స్కూల్లో చూస్తున్నాం. అటువంటి మార్పును కూడా ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల తర్వాత ఇటువంటి ఒక మహా మనిషిని మనం ఇప్పుడు నమ్ముతున్నామంటే, ఒక మహిళని మనం నమ్ముతున్నామంటే అటువంటి మార్పు కూడా తను తీసుకొని వచ్చి చూపించిందే. సో అటువంటి వారిపై మన స్కూల్లో ఉన్న అమ్మాయిలు కూడా ఖచ్చితంగా తీసుకొని వస్తారనే నమ్మకం.